రాజన్న సిరిసిల్ల జిల్లా భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధిగా శ్రీశైలం రాజును నియమిస్తూ జిల్లా బీజేపీ పార్టీ ఉత్తర్వులు జారీ చేసింది. రాజన్న సిరిసిల్ల జిల్లా భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధిగా సిరిసిల్లకు చెందిన శ్రీశైలం రాజును నియమిస్తూ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఎంపికతో పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానని రాజు తెలిపారు. తంగళ్లపల్లి బ్రిడ్జి వద్ద శుక్రవారం తెల్లవారుజామున అదుపు తప్పి లారీ బోల్తా పడింది. డ్రైవర్ ప్రాణాలతో బయటపడడంతో ప్రమాదం తప్పింది. తంగళ్లపల్లి బ్రిడ్జి వద్ద అదుపు తప్పి లారీ బోల్తా పడి లోయలో పడిపోగా డ్రైవర్కి తీవ్రంగా గాయాలు కాగా ప్రాణాలతో బయటపడడంతో ప్రమాదం తప్పింది. డ్రైవరు నిద్రమత్తులో ఉండి నిర్లక్ష్యంతో డ్రైవ్ చేయడంతో ఈ ప్రమాదం జరిగినట్లు స్థానికులు తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా పాఠశాలలో పనిచేసే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా పాఠశాలలో పనిచేసే ఫిజికల్ ఎడ్యుకేషనల్ టీచర్లకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డీఈఓ రాధాకిషన్ పాల్గొని మాట్లాడుతూ పీఈటీల వలన విద్యార్థులకు క్రీడలతో పాటు మానసిక ఉల్లాసం పెరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి రామచంద్రరావు, పీఈటీల అధ్యక్షులు ప్రభాకర్, పీఈటీలు పాల్గొన్నారు.
శ్రద్ధ పెట్టాల్సి ఉంది. ఎందుకంటే మనం నార్త్ కంట్రీస్, హర్యానా లాంటి రాష్ట్రాలతో పోల్చుకుంటే మనం చాలా వెనుకబడి ఉన్నాం. ఎందుకంటే మన పైననే, మీ పైననే ముఖ్యంగా రేపు ఆర్మీలోకి వెళ్ళే పిల్లలు కానీ, డిఫెన్స్లోకి, మన నేవీలోకి వెళ్ళే పిల్లలు, ఎయిర్ ఫోర్స్లోకి వెళ్ళే పిల్లలు చాలామంది పీఈటీసీ యొక్క ఇన్స్పిరేషన్తో, అట్లాగే పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలనుకున్నారు పిల్లలు రకరకాల అంబిషన్స్తో ఉంటారు, అలాగే రకరకాల గోల్స్తో ఉంటారు. వాళ్ళందరినీ తట్టి లేపేటువంటి బృహత్తరమైనటువంటి బాధ్యత మీ లోపల ఉంది. తర్వాత చదువుకునే పిల్లలు కూడా మంచి మెంటల్ ఫిట్నెస్ ఇవ్వడం కూడా మీ చేతుల్లో ఉంది. ఎక్కడ ఒక ఒక స్కూల్లో ఒక మంచి పీఈటీ అంటే దానికి ఒక ఇండికేషన్ ఏంటంటే ఆ పీఈటీ చుట్టూ తల్లి కోడి చుట్టూ పిల్లలు పోయినట్టుగా పిల్లలు పోతే అది పెద్ద ఇండికేషన్.
ఎంత బాగా చెప్పినా ఆయన ఎవరు రికగ్నైజ్ చేయరు. ఒక పీఈటీ, ఒక పీడీ స్కూల్లో గేమ్స్ ఆడిస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి యూత్, అక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరూ కూడా అక్కడికి వచ్చి ఆయన ఆడించే విధానాన్ని, ఆయన వ్యవహరించే పిల్లలతో వ్యవహరించే విధానాన్ని చూసి చాలా తన్మయత్వం చెందుతారు. అక్కడ ఉండే హెడ్ మాస్టర్కు, అక్కడ ఉండే టీచర్లకు విలువ ఉండదు. కొన్ని ఊర్లలో చూస్తుంటే యాక్టివిటీస్ చేయడానికి మనము కలెక్టర్ గారి హెల్ప్ తీసుకున్నాం. మీరు యాక్షన్ ప్లాన్తో రండి, ఆ యాక్షన్ ప్లాన్ మనం ఇంప్లిమెంట్ చేసి మరి మండల స్థాయి, జిల్లా స్థాయి స్పోర్ట్స్ మీట్లు ఏమైనా మనం సెపరేట్గా పెట్టుకున్నామంటే దానికి సంబంధించి కూడా మనం ఫండ్స్ రేజ్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. తర్వాత మనకి ఆర్జీరావు ట్రస్ట్, వందే మాతరం ఫౌండేషన్ వీళ్ళందరూ కూడా మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ హెల్ప్ కూడా తీసుకొని మనం ఈసారి ఇక్కడ సైన్స్ ఎగ్జిబిషన్ ఆర్గనైజ్ చేసాం ఆర్జీరావు ట్రస్ట్ వాళ్ళ సహాయంతో. అట్లా మనము ఈ మీరు మీ ఇచ్చే ప్రపోజల్ ఎట్లా ఉంది, ఏమేమి మాట్లాడిద్దాం అనేది ప్రపోజల్ కూడా ఒకటి ఈ అకాడమిక్ ఇయర్ ఒకటి తీసుకొస్తే దాన్ని కూడా మనం మన జిల్లాలో స్పెషల్గా చేసి మరి పిల్లలకి మంచి అవకాశాలు ఇద్దాం, మంచి వాళ్ళు ఉన్నతంగా ఎదగడానికి మనం అవకాశం ఇద్దాం. ఈ రకంగా మనం ఫ్యూచర్లో కూడా మంచి యాక్షన్ ప్లాన్ చేసుకొని మరి అన్ని పాఠశాలల్లో ముఖ్యంగా ఏంటంటే కొన్ని స్కూళ్ళల్లో పీఈటీ లేవు, పీఈటీలు పీఈటీ పోస్టులు లేవు. మరి ఈసారి మరి మనకు పర్మిట్ చేస్తారా, చేస్తే మనకు వస్తాయనే దానికంటే మీరు ఏం చేయాలంటే మీ నియర్ బై స్కూల్స్ ఎక్కడైతే
రాజన్న సిరిసిల్ల జిల్లా ఆర్టీఓ కార్యాలయంలో న్యాయ విజ్ఞాన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఆర్డీఓ కార్యాలయంలో న్యాయ విజ్ఞాన సదస్సు కార్యక్రమాన్ని సివిల్ జడ్జ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా చట్టాలపై పలు సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చింతోజు భాస్కర్, న్యాయవాదులు చెక్కిళ్ల మహేష్ గౌడ్, శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఏంటంటే మనకి డబ్బులు లేనందువల్ల మనము లాయర్ను పెట్టుకోలేని స్తోమత లేనప్పుడు వాళ్ళకి ఉచిత న్యాయ సహాయము అందచేయాలని ఆ ఉద్దేశంతో మిగతా చోట్లలో కూడా మేము ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్స్ స్టార్ట్ చేయడం జరిగింది. అట్లాగే ఇక్కడ ఆర్డీఓ గారి కోర్టులో ఈ కొత్తగా వచ్చిన సీనియర్ సిటిజన్స్కు సంబంధించి మనోవర్తి చట్టం గురించి ఇక్కడే కేసులు జరుగుతాయి కాబట్టి మరి ఇక్కడ కూడా వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు ముసలి వాళ్ళు ఉంటారు, డబ్బులు పెట్టి లాయర్ను పెట్టుకొని లేదా వాళ్ళకు న్యాయ సహాయం అందజేయాలంటే వాళ్ళకి ఎలాంటి అవగాహన ఉండదు కాబట్టి వాళ్ళకి చట్టపరంగా ఎలాంటి సమస్యలు వచ్చినా ఆ చట్టం గురించి, కొత్తగా వచ్చిన చట్టం చాలామందికి అవగాహన లేదు దాని మీద, సీనియర్ సిటిజన్స్ మెయింటెనెన్స్ యాక్ట్ అనేది, దాని మీద వాళ్ళకి అవగాహన కల్పించడానికి మా జిల్లా న్యాయ సేవా సంస్థ తరఫున ఒక ముగ్గురు లాయర్స్ని వీళ్ళని ప్యానల్ లాయర్స్గా ఇక్కడ అపాయింట్ చేయడం జరిగింది. దాంట్లో శ్రీ గంటా అంజయ్య గారు ఈయన, అట్లాగే వరద మారుతి లాయర్ గారు, అట్లాగే తాళ్లపల్లి పరశురాములు లాయర్ గారు, వీళ్ళ ముగ్గురిని వీళ్ళ ముగ్గురిని మా జిల్లా న్యాయ సేవా సంస్థ వాళ్ళు ప్యానల్ లాయర్స్గా అపాయింట్ చేయడం జరిగింది.
సిటిజన్షిప్ యాక్ట్ అని కొత్తగా వచ్చింది. దాని ప్రకారం ఆర్డీఓ ట్రిబ్యునల్ అని ఆర్డీఓ గారికి అధికారం ఉంది ఆ చట్టం ప్రకారం. అయితే ఆర్డీఓ ట్రిబ్యునల్లో కేసు వేసేందుకు కూడా వాళ్ళకి తెలియక రోజు సోమవారం నుండి శనివారం దాకా తిరిగిపోతూ అది ఇది నిరాదరణకు గురవుతుంది ఇక్కడ కూడా. అందువలన జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరఫున మన మండల న్యాయ సేవాధికార సంస్థ తరఫున ముగ్గురు అడ్వకేట్లు నియమింపబడినారు. ముగ్గురు ఉన్నందువలన నెలకొకరు చొప్పున మూడు నెలలకు ముగ్గురికి అయిపోతే మళ్ళీ నాలుగో నెల మొదటి అడ్వకేట్ గారికి వస్తుంది అవకాశము. ప్రతి శనివారం రోజు పది గంటల నుండి ఐదు గంటల వరకు మన సిరిసిల్ల జిల్లా మొత్తం ఆర్డీఓ అంటే జిల్లాకు ఒకే ఆర్డీఓ కాబట్టి మన జిల్లాలోని పదమూడు మండలాల ప్రజలు మొత్తం మంది కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని న్యాయవాదిని సంప్రదించి ఎట్లా కేసు వేయడము, ఏ విధంగా మనం అప్పీల్కి వెళ్ళడము, ఆర్డీఓ గారిని ఏ విధంగా ఏ విధంగా అభ్యర్థించడం, నిదా నిరాధారణకు ఎవరి ద్వారా గురైనరు, కొడుకు ద్వారానా, కూతురు ద్వారానా, ఇంకెవరి ద్వారానన్నా అవన్నీ న్యాయవాదిని సంప్రదించి ఆ యొక్క న్యాయవాది ద్వారా వారికి పూర్తి సహకారం లభించి ఈ యొక్క ఆర్డీఓ ట్రిబ్యునల్ నందు చేసుకున్నట్టయితే దానికి పూర్తి సమస్య తీరి వాళ్ళకు లాభం జరుగుతుంది. అందువలన జిల్లా న్యాయ సేవాధికార సంస్థ, మండల న్యాయ న్యాయ సేవాధికార సంస్థ తరఫున పూర్తిగా వచ్చిన వారు ఎలాంటి రుసుము చెల్లించకుండా ఉచితంగా న్యాయ సలహాలు తీసుకొని ఇక్కడ సంప్రదించి వారు లబ్ధి పొందేలా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఈ యొక్క ఏది ఫ్రీ లీగల్ ఎయిడ్ క్యాంపు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని.
గంభీరావుపేట ముస్తఫానగర్ భూ నిర్వాసితులతో టీజేఏసీ నాయకులు సమావేశం నిర్వహించారు. గంభీరావుపేట ముస్తఫానగర్ భూ నిర్వాసితులతో టీజేఏసీ నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టీజేఏసీ కన్వీనర్ బియంకర్ శ్రీనివాస్ మాట్లాడుతూ భూ నిర్వాసితుల సమస్యలపై టీజేఏసీ పోరాడుతుందన్నారు. కలెక్టర్ ఈ విషయంలో చొరవ తీసుకుని వారికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ మంగలి చంద్రమౌళి, జిల్లా కమిటీ సభ్యులు ఎండి మజ్హార్, గోగుల శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గంభీరావుపేట మండలం ఎడికోటలో ముస్తాఫా నగర్లో భూ నిర్వాసితులకు వారి భూములు యాభై సంవత్సరాల సంధి ఉన్నా కూడా ఇలా వాళ్ళ రికార్డులలో కనిపించిన వాళ్ళ పేర్లు గల్లంతైంది. అంటే దీని వెనుక తహసీల్దార్ గారు, విఆర్ఓ గారు అవినీతి పనులను తేలినాయి, రికార్డులు కూడా చెప్పినాయి. వీళ్ళు ధర్నా చేయడం జరిగింది, కలెక్టర్ ఆఫీసు ముట్టడించడం జరిగింది. అయినా కూడా అధికార యంత్రాంగంలో ఎలాంటి స్పందన లేదు. ముఖ్యంగా జేసీ గారు స్వయంగా ముట్టడించిన రోజు నేను స్వయంగా వచ్చి దీన్ని పరిశీలించి న్యాయం చేస్తానన్నారు. అంటే ఇరవై రోజులు గడిచిన ఇంతవరకు రాలేదంటే ఈ పేద రైతుల ఎడల, ఈ పేద ప్రజల ఎడల ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టుగా ఉన్నది. ఇలా అవినీతి జరుగుతుంది అనే దానిని అభివృద్ధిని చూపి అవినీతిని అడ్డుకుంటున్న తీరుగా అయింది. దీని మూల్యం కూడా ఇక్కడి నుంచి వెళ్ళి ప్రజలు కూడా నీకు మూల్యం చెల్లించే రోజులు కూడా వస్తాయని చెప్పి ప్రజల పక్షాన కోరుతున్నా. ఇప్పటికైనా మా బాధను వాళ్ళ వాళ్ళ యొక్క భర్త కోల్పోయిండు, ఇలా భర్త లేడు, యాభై సంవత్సరాల సందర్భంగా భూమి కబ్జాలు ఉన్నా ఇలా రికార్డు లేదంటే ఎంత గుడ్డి యంత్రాంగం, ఎంత అవినీతి యంత్రాంగం అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఇప్పటికైనా ఇది మేమేదో చెప్తున్నా కాదు, మా బాధ మా ఆవేదనను మేము చెప్తున్నాం తప్ప నీ మీద ఏదో విమర్శ చేసి మేమేదో లబ్ధి పొందాలని కాదు.
వాస్తవాలను, మా బాధను నీ ఈ విధంగా చెప్తున్నావు కాబట్టి దీన్ని సహృదయంతో నువ్వు ఆలకించి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారిని ఇక్కడికి పంపించి ఈ పూర్తి స్థాయిలో విచారణ జరిపించి ఆగిపోయిన వారి డబ్బును తక్షణమే వీరు విడుదల చేయాలి. ఇలా.
ఇక్కడ స్థానిక టీఆర్ఎస్ నాయకులపైన ఉందని కూడా నేను హెచ్చరిస్తున్నా. మరి ఇక్కడి స్థానిక సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, తర్వాత టీఆర్ఎస్ నాయకులు అనేటోళ్ళు కూడా మరి ప్రజల పక్షాన బహిరంగంగా వచ్చి ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇచ్చి వారికి న్యాయం చేయడంలో కొంత విఫలమైందని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటికైనా అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, ప్రత్యేకంగా టీఆర్ఎస్ పార్టీ కూడా వెంటనే స్పందించి బాధితులకు న్యాయం చేస్తూ డబ్బులు రికవరీ విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లనే విఆర్ఓను, తహసీల్దార్ గారిని వెంటనే నిధుల నుంచి సస్పెండ్ చేస్తూ వెంటనే విచారణ చేసి నిజ నిర్ధారణ పూర్తి స్థాయిలో జరపాలని, ఇది అవసరం అనుకుంటే సిఐడి వాళ్లకు కానీ ఇంకా జడ్జి గారితో సిట్టింగ్ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే
తర్వాత తెలంగాణలో జీవిస్తున్న, బతుకీడుస్తున్న రైతుల్లో, రైతు కూలీల్లో ఆనందం వెల్లివిరుస్తుందని ఆశాభావంతో ఉన్న రైతులకు ప్రాజెక్టుల పేరిట వాళ్ళ భూములను లాక్కొని వాళ్ళను రోడ్డు పాలు చేసే విధంగా ఇలా ప్రభుత్వ చర్యలు ఉంటా ఉన్నాయి.
టీఆర్ఎస్ మళ్ళీ వారికి బినామీలుగా నలభై మూడు లక్షలు తరలిస్తే
బట్టల చెరువు పునరావాసితుల పరిహారంపై తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున గత నెల రోజులుగా నిరంతర పోరాటాలు చేస్తున్నప్పటికీ, సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నప్పటికీ అధికారులు మాత్రం దున్నపోతు మీద వాన పడ్డట్టు ప్రవర్తిస్తున్నారు.
ముప్పై మూడు లక్షలు
ఎందుకు మరి ఎవరిని కాపాడడానికి, ఎవరి మన్ననలను పొందడానికి ఇవాళ బట్టల చెరువు బాధితులకు పునరావాసం పొం చెల్లించలేకపోతున్నారు? ఒకటే అడుగుతా ఉన్నా, ఇవాళ మొదటి విడత జాబితా లోపల ఇవాళ బయటకు వచ్చినటువంటి నిజాలు బయటకు వచ్చినటువంటి నిజాలు బయటకు వస్తే దాంట్లో ఎంతమంది అధికార పార్టీ నేతలు ఉన్నారు, విస్మయానికి గురి చేస్తుంది యావత్ ప్రపంచానికి.
పేర్లు కూడా బినామీ బినామీ అంతే బినామీ కాదు, ప్రభుత్వ భూమి వానికి తక్కువ రెండు ఎకరాలు ఉంటే అందులో ఎక్కువ రాసుకున్నారు.
ఇవాళ చూడండి, ఇవాళ ఈ బోగ చిట్టా, ఇది నేను లేకపోతే తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీయో ఇంకెవరో ఇంకెవరో సృష్టించింది కాదు.
ఆరు ఎకరాలు రాసుకున్నారన్నారు
ఇది అధికారుల దగ్గర నుంచి వచ్చినటువంటి నివేదిక.
అది ప్రభుత్వ భూమి వాస్తవంగా ప్రభుత్వ భూమి కొనండి అన్నారు.
ఈ నివేదికలో ఎంతమంది అధికార పార్టీ నాయకులు ఉన్నారు, ఒకసారి మీకు మీరు ఆత్మవిమర్శ చేసుకోండి.
ప్రభుత్వ భూమి.
ఆత్మవిమర్శ చేసుకుంటే నిజానికి రేపు మనం ప్రజల లోపల ప్రజలకు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు ఏంటి, మనం చేస్తున్నటువంటి విధానాలు ఎలాంటివి అర్థమవుతుంది. కానీ మీరు ఆ రకంగా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టకుండా మొద్దు నిద్ర పోయి మేము మాకు నిర్వాసితుల గోడు పట్టదు, నిర్వాసితుల ఆక్రందన పట్టదు, అయినా మేము బట్టల చెరువు నిర్మిస్తామంటే ఒకటే హెచ్చరిస్తూ ఉన్నా, నిర్వాసితులకు పునరావాసం వచ్చేంత వరకు బట్టల చెరువు నిర్మాణ పనులు చేయబోనీయమని ఇవాళ తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం. పునరావాసం చెల్లించిన తర్వాతనే, రైతులు ఆనందం వ్యక్తం చేసిన తర్వాతనే అక్కడ ప్రాజెక్ట్ కట్టాలి. ఆ ప్రాజెక్ట్ నిర్వాసితులకు భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు ప్రకారం ప్రతి ఎకరాకు పన్నెండు లక్షల రూపాయల డబ్బు చెల్లించాలి. ఆ పన్నెండు లక్షలు చెల్లించకుండా తూతూ మంత్రంగా మూడు లక్షలు, నాలుగు లక్షలు, రెండు లక్షలు చెల్లిస్తామంటే టీజేసీ ఊకోదు. దీనికి న్యాయ పోరాటమైన చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో కడుతున్నటువంటి ప్రతి ప్రాజెక్టుపై ఇవాళ తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ పోరాటం చేస్తూ ఉన్నది. ఇవాళ మల్లన్న సాగర్, ఏటిగడ్డ కిష్టాపురం, తర్వాత మేడిగడ్డ,
రెండు మూడు పేర్లు రాదు, రెండు మూడు పేర్లు రాసేసుకోవాలి.
కాళేశ్వరం, ఈ ప్రతి ప్రాజెక్టుపై సుందిల్ల, ప్రతి ప్రాజెక్టుపై ప్రతి ప్రాజెక్టులో నిర్వాసితులు కోల్పోతున్నటువంటి లాభ నష్టాలపై ఇవాళ జేఏసీ పోరాటం చేస్తూ ఉన్నది.
పేపర్లు వస్తాయి.
ఇవాళ మల్లన్న సాగర్పై మా అడ్వకేట్ కమిటీ రచనారెడ్డి గారు కూడా జీవో నూట ఇరవై మూడుకు వ్యతిరేకంగా పిటిషన్ వేసి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలను చెంపపెట్టుతో కొట్టేసినట్టుగా హైకోర్టు తీర్పు ద్వారా ఇవాళ నూట ఇరవై మూడు జీవోను కొట్టించడం జరిగింది.
దేవేంద్ర దేవేంద్రపు గుండెల కూడేలు
అదేవిధంగా బట్టల చెరువు నిర్వాసితులకు కూడా అన్యాయం జరిగితే అదే అడ్వకేట్లు ఇవాళ హైకోర్టును ఆశ్రయిస్తారని చెప్పి ఇలా ప్రభుత్వాన్ని, అధికారులను, ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రిని కోరుతా ఉన్నాం.